శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మహిళలు గరుడ పురాణంలో ఇచ్చిన స్థానం ఏమిటి? పరాయి స్త్రీని కోరుకుంటే ఎటువంటి శిక్షనో తెలుసా? గరుడ పురాణం వ్యాస మహర్షి రచించిన అష్టాదశ పురాణాలలో ఒకటి. ఈ పురాణంలో ముఖ్యంగా మనిషి మరణించిన తరువాత వెళ్ళే నరకలోకం గురించి వర్ణన ఉంటుంది. మానవుడు చేసే పాపాలు, వాటికి నరకలోకంలో విధించే శిక్షలు, పాపాలకు ప్రాయశ్చిత్తం, పుణ్యం సంపాదించే మార్గాలు, పితృకార్యాల వర్ణన ఉంటుంది. అంతేకాదు, గరుడ పురాణంలో పరాయి స్త్రీకి లేదా తన నియంత్రణలో లేని స్త్రీని కిడ్నాప్ చేసి అనుచితంగా ప్రవర్తిస్తే అతనికి దక్కే జన్మ గురించి కూడా పేర్కొంది. ప్రపంచంలో చాలామంది మహిళలకు సరైన హోదా, గౌరవం ఇవ్వబడలేదని చెబుతారు. వారు నిరంతరం దోపిడీకి గురవుతున్నారని, సరైన స్థానం, గౌరవం ఇవ్వడం లేదని నిరంతరం ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఇది పైకి నిజమే అనిపించినా మన హిందూ ధర్మంలో స్త్రీకి ప్రముఖ స్థానం ఇచ్చింది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాం. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు చరిస్తారని పేర్కొంది. అయితే బంగారానికి కూడా ఎలా రక్షణ అవసరమో సమాజంలో స్త్రీకి కూడా రక్షణ అవసరం అని కొన్ని కట్టుబాట్లను, నియమాలను ఏర్పాటు చేసింది. అలాగే అదేవిధంగా గొప్ప వ్యక్తికి, గొప్ప వస్తువులకు రక్షణ అవసరం. పూజలో ఉపయోగించే పువ్వుల నుంచి శ్రేష్టతకు దారితీసే ప్రతిదానికి ఒక చట్టం అవసరం. స్త్రీ కూడా అంతే. స్త్రీని బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో పిల్లలు రక్షించాలి. ఆమెకు స్వేచ్ఛ ఎందుకు లేదనే దానికి సమాధానం ఏమిటంటే ఆమె చాలా పూజ్యమైనది. అందుకే ఆ స్త్రీని రక్షించడం తండ్రిగా, భర్తగా, కొడుకుగా వారి కర్తవ్యం అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అదేవిధంగా గరుడ పురాణం ప్రకారం స్త్రీకి కష్టాలు కలిగించే ఎటువంటి పరిస్థితిని సృష్టించకూడదు. ఎందుకంటే అలా చేయడం మహాపాపం. గరుడ పురాణం పాపాలకు పుణ్యాలకు తగిన పరిణామాలను సూచించే అత్యంత ప్రామాణికమైన పురాణం. పరస్త్రీని కోరుకున్న స్త్రీలను ఇబ్బందులకు గురి చేసిన బ్రహ్మరాక్షస స్థితి బారిన పడాల్సి ఉంటుంది. బ్రహ్మరాక్షసి స్థితి అంటే మరణానంతరం శుభాలు పొందకుండా సంచరించే స్థితి అని చెప్పవచ్చు. పురాణాల ప్రకారం ఇది అత్యంత నీచమైన కఠినమైన స్థితి. గరుడ పురాణం ప్రకారం స్త్రీని వేధిస్తే ఈ స్థితికి చేరుకోవాలని చెబుతుంది. సంస్కారవంతురాలు, విద్యావంతురాలు, గౌరవపదురాలు అయిన స్త్రీని గౌరవిస్తే దేవతలు కూడా అక్కడ సంతోషంగా ఉంటారని మనుస్మృతిలో పేర్కొనబడింది. అదేవిధంగా గరుడ పురాణం ప్రకారం స్త్రీలకు సంబంధించిన అనేక నియమాలున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Bye bye.